హాయ్ అండి, ఈరోజు ఫోర్ ఫైవ్ ఇయర్స్ పిల్లల కోసం carrot రైస్ చేసుకుందామండి. కొంచెం గీ వేసుకొని, ఇంకా ఆయిల్ కూడా వేయచ్చు, బట్ పిల్లలకి కదండి, అందు గురించి నెయ్యి వేసాను. నేను ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి అవేమి వేయట్లేదండి. అంటే చిన్నపిల్లలు మ్యాక్సిమం అటువంటి తినడానికి ఇష్టపడరండి. ఓన్లీ నేను డైరెక్ట్గా carrot వేసేస్తాను. చాలామంది అవి ఉల్లిపాయ అవి ఉన్నాయి అని చెప్పేసి తీసి పక్కన పెట్టేస్తారు కదా. సో అంటే కొంతమంది పిల్లలు ఉల్లిపాయలు అవి తినరు, సో వారి కోసం ఇది చేస్తున్నానండి. carrot కొంచెం మగ్గ పెట్టుకోవాలండి. ఇలా ప్లేట్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గ పెట్టేసుకుందాం. ఎలా ఉందో చూసుకుందామండి. బాగానే కుక్ అయిపోయిందండి. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అంటే రైస్కి సరిపడా వేయండి ఉప్పు. కొంచెం ధనియాల పౌడర్, కొంచెం జీలకర్ర వేసుకొని ఒకసారి తిప్పుకుందాం. అలానే దీంట్లో జస్ట్ కొంచెం కారం అండి, ఎక్కువ అయిన అవసరం లేదు. ఇలా టూ మినిట్స్ తర్వాత బాగా వేగిపోయిందండి. ఇందులో రైస్ వేసేసుకుందాం. ఇది చాలా త్వరగా అయిపోతుందండి, మ్యాక్సిమం టెన్ మినిట్స్ లోపే అయిపోతుంది. అదే పెద్దవాళ్ళు తినాలంటే ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ మనం వేసుకోవచ్చు. చిన్నపిల్లలకు కాబట్టి ఇలా చేశానండి. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎంతో tasty and healthy carrot rice ready అండి.